ఎన్నికల విధులు నిర్వర్తించే ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం ఉంటుంది పోలింగ్ కేంద్రానికి రాలేని వయోవృద్ధులు దివ్యాంగులు ఓటింగ్ కు దూరంగా ఉండేవారు వారిని దృష్టిలో ఉంచుకున్న ఎన్నికల సంఘం గత అసెంబ్లీ ఎన్నికల నుంచి హోం ఓటింగ్ కు శ్రీకారం చుట్టింది సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అర్హులైన వారి ఇంటి నుంచే ఓటేసేలా అధికారులు రంగం సిద్ధం చేశారు ఎనభై ఐదేళ్ల వయసు దాటిన వారు నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న దివ్యాంగులకు ఈసీ నిబంధనలకు అనుగుణంగా నుంచి హోం ఓటింగ్ ను వినియోగించుకోనున్నారు ఇటీవల ప్రకటించిన ఓటర్ ముసాయిదా జాబితా ప్రకారం ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఎనభై ఐదేళ్లు దాటిన వారు నల్గొండ లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు మంది భువనగిరి నియోజకవర్గ పరిధిలో ఒక వెయ్యి మూడు వందల అరవై నాలుగు మంది వృద్ధ ఓటర్లున్నారు ఇంటి వద్ద నుంచే ఓటు వేయించేందుకు నియోజకవర్గానికి ఆరు బృందాలను ఏర్పాటు చేశారు ఒక్కో బృందంలో ముగ్గురు అధికారులు వీడియోగ్రాఫర్ మైక్రో అబ్జర్వర్ పోలీస్ సిబ్బంది ఉంటారు హోమ్ ఓటింగ్ బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుస్తారు మహబూబ్ నగర్ నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గాల్లోనూ హోం ఓటింగ్ కు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఇవాటి నుంచి ఆరో తేదీ వరకు అధికారుల బృందం ఓటర్ల ఇంటికి వెళ్లనున్నారు అనివార్య కారణాల వల్ల ఓటు వేయలేని వారి కోసం ఎనిమిదో తేదీలోపు మరోసారి ఓటేసే అవకాశం కల్పించనున్నారు ఇంటి నుంచి ఓటు వేసేందుకు అర్హులైన ఓటర్లను గుర్తించి వారి పేర్లు నమోదు చేసుకునేలా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యతలు బీఎల్ఓలకి అప్పగించారు మరోవైపు ఓటర్ స్లిప్ల పంపిణీ సైతం జోరుగా సాగుతోంది స్లిప్లతో పాటు ఓటర్కు అవసరమైన సమాచారం అంత కూడిన ఓటర్ గైడ్ ను సైతం అందిస్తున్నారు కన్సర్న్డ్ వాళ్ళ హౌసెస్‌కి వెళ్తారు వాళ్ళ హౌసెస్‌ల దగ్గర అందరూ బిఎలోస్ ఉంటారు యాక్సెప్ట్ చేసిన ఓటర్స్ 85 ప్లస్ గాని పీడబ్ల్యూడి ఓటర్స్ ఎవరైతే ఫార్టీ పర్సెంట్ డిసబిలిటీ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఎవరైతే అప్లై చేసుకొని వాళ్ళని అప్రూవల్ ఇస్తున్నావు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి ఓట్ వేయించుకొని సీక్రసీ ఆఫ్ ఓటింగ్ ఎక్కడ కానీ వైలేషన్ లేకుండా మేము కూడా ప్రతి దగ్గర వీడియోగ్రఫీ చేస్తాము వీడియోగ్రఫీ చేసి యాజ్ పర్ ప్రొసీజర్ ఆఫ్ అండ్ ఈసీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అవన్నీ ఓటింగ్ చేసుకొని మళ్ళా కన్సర్న్ రిసెప్షన్ సెంటర్కి ఇచ్చి వాళ్ళందరూ ఆ బ్యాలెట్ పేపర్స్ కానీ ఆ బాక్సెస్ కానీ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎండలు ఎక్కువగా ఉన్నందుకు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు పంపిణీ చేస్తున్నాము అలాగే మళ్ళీ సాయంత్రం కూడా రాత్రి వరకు తిరిగి స్లిప్పులు పంచుతున్నాము ఇంట్లో ఎవరైనా లేనట్లయితే డోర్ లాక్ కానీ డెత్తులు కానీ షిఫ్టెళ్ళు కానీ ఉన్నట్లయితే వాటిని మేము నోటేట్ చేసుకొని వాటిని రిటర్న్ ఇవ్వడానికి ఎంతమంది పోలింగ్ పంచుతున్నాము ఎంతమందికి ఇస్తున్నామనేది రోజు రోజు రికార్డులో రాసేసుకుంటున్నాము ఏ ఇంట్లో ఎంత ఎంతమందికి పంపిణీ చేశామనేది కూడా రికార్డు రాసుకుంటున్నాము రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కౌంటు చేసి ఇస్తున్నామనేది కూడా సార్ వాళ్ళకి రిపోర్ట్ ఇస్తున్నాము హోమ్ ఓటింగ్ పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి సిబ్బంది అధికారులు జాగ్రత్తగా వ్యవహరించాలని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ సూచించారు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో సమీక్ష నిర్వహించిన ఆయన ముందస్తు ఏర్పాట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు హర్మకొండ జిల్లా పరకాలలోని ఆర్డీఓ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ పకడ్బందీగా హోమ్ ఓటింగ్ నిర్వహించాలని ఆదేశించారు